ఏంటక్కో పెద్ద బాక్సే పట్టుకొచ్చినవా, ఏంది మందల మా బావగారి జోబుకి చిల్లు పెట్టినవా అనుకుంటున్నారు కదా మీరు. నేను పెద్దదనే బుక్ చేశాను. నాకు ఇంటికి వచ్చే చూసారా ఎంత చిన్నది వచ్చిందో. నా చేతులతో గట్టిగా కానీ నలిపేసినంటే దెబ్బకి ఇరిగిపోద్ది. దానికి క్యాష్ బ్యాక్ అంటే మళ్ళీ 3 స్టెప్స్ అయితే ఉండయి. వచ్చి రాని నాలెడ్జ్ తోటి మనం ఏంటి నొక్కేసినాం అనుకోండి, చిల్లు కాదు పెద్ద బొక్కే పడింది అనుకోండి, పరిస్థితి ఏంది అప్పుడు చెప్పండి. అందుకే ఆ కార్డు పక్కన పెట్టేసిన. దానికి చిన్న చిన్న రబ్బర్లు అయితే వచ్చినాయి స్టాండ్ కదలాడకుండా, అవైతే పెట్టేశాను. కొంచెం పెద్దదిగా వచ్చుంటే బాగుండేది. మనకి వాళ్ళు ఫోటోలు చూపించేది కూడా పెద్దగానే చూపిస్తారు అబ్బా. నేను అట్లానే బుక్ చేశాను. ఇక సరేలేండి, బుక్ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే రిటర్న్ పెట్టను. ఏ వస్తువైనా సరే దేనికో దానికైతే యూజ్ చేసుకుంటే తప్పితే రిటర్న్ అయితే పెట్టను. అంటే చిన్న చిన్న పోపు డబ్బాలు అట్లాంటి పెట్టుకోవడానికి అయితే కరెక్ట్ సరిపోద్దబ్బా. 191 రూపాయలు అయితే పడింది. మీకు దీని లింక్ కావాలంటే వీడియోలో ట్యాగ్ చేస్తాను, క్లిక్ చేసి వెళ్ళిపోతారు. ఏం లేదబ్బా, ఒక 5 రూపాయలు కమిషన్ వస్తుందని నా బాధ అంతే. లేకుంటే మీరు ఫ్లిప్కార్ట్లో కొట్టినా కూడా వచ్చేస్తుందిలేండి. ఇక ఉంటా అయితే బై.